పైగా ఇక ఈ మెడికల్ కాలేజ్ ఆల్రెడీ కొంత మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేసి కొంత కట్టున్నవి, ఇంకా కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి మేం పెత్తనం చేస్తాం, మళ్ళీ మా కింద ఉంటది, హక్కులు మాకే ఉంటాయి, నిర్వహణ వాళ్ళు చేస్తారు అంటారు. మళ్ళీ అంటారు మళ్ళీ పీపీపీకి ఇచ్చేస్తున్నాము వాళ్ళు చూసుకుంటారంటారు. ఏదేదో మీరే కన్ఫ్యూజ్ అయ్యి ఏదేదో చెప్తా ఉన్నారు. ఇవన్నీ చేస్తూ ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని మీరు ఒక 5,000 కోట్లు పెట్టి అప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఫండ్స్ టైప్ కూడా ఉన్నాయి, అవి పూర్తిగా కంప్లీట్ చేయకుండా ప్రైవేటైజేషన్ అని చెప్పి వాళ్ళకి ఎవరికో ఇవ్వాలని చెప్పేసి ఒక స్కామ్ కి తెరలేపారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, 2 ఏళ్ల పాటు జీతం కూడా ప్రభుత్వం ఇవ్వాలని చెప్తున్నారు. ఇది ఇంకొక స్కామ్. ఇలా స్కామ్ మీద స్కామ్ చేస్తూ పూర్తిగా మీరు ఈ మెడికల్ కాలేజెస్ ని వైద్య ఆరోగ్య రంగంలో ప్రజలకు ఇవ్వాల్సినటువంటి మెరుగైన వైద్య సేవల్ని, అటు డాక్టర్ విద్య చదువుకునేటు అభ్యసించాల్సినటువంటి ఆ విద్యార్థుల ఆశల్ని అందరినీ కూడా అందరికీ ఉరేస్తున్నారని తెలియజేసుకుంటున్నాము. ఇలాగా ఇందాక మనం మాట్లాడినట్టు ఇంత బేసిక్ ఫండమెంటల్ రైట్ అయినటువంటి ఎవ్రీ సిటిజన్ రైట్ అయినటువంటి ఈ రైట్ ని అసలు కాలరాసేటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు చంద్రబాబు నాయుడు గారు? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఈ పీపీపీ విధానము, పీపీపీ ముసిగేసి మళ్ళీ ప్రైవేటైజేషన్ అని చెప్పేసి మీరు ఏదో రకరకాల పేర్లతో మీరు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇదంతా కూడా వేల కోట్లు చేతులు మారబోతా ఉన్నాయి. మారేటువంటి ఒక బిజినెస్ మోటివే ఈ పీపీపీ ప్రైవేటైజేషన్. కాబట్టి దీని మీద ఖచ్చితంగా కూడా రానున్న కాలంలో దీని మీద విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. విచారణ జరగాల్సిందే దీని మీద. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న స్పష్టంగా చెప్పారు, it is the scams of mother. Definite గా, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒక scam, PPP of privatisation of medical college అనేది ఒక స్కాము, ప్రభుత్వ మనమే 2 ఏళ్లు ప్రభుత్వం నుంచే అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి స్టాఫ్ కి మనమే జీతాలు ఇవ్వాలనేది ఇంకొక స్కాము. ఇలా కంటిన్యూస్ గా మీకు ఆపర్చునిటీ దొరికినటువంటి ప్రతి దాంట్లో కూడా థర్డ్ పార్టీస్ ఎంగేజ్ చేయడము, స్కామ్ల మీద స్కామ్ చేసుకుంటూ వైద్య ఆరోగ్య రంగాన్ని పూర్తిగా కూడా కిల్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లో మరి రచించి రూపొందుకున్నటువంటి ఒక భారీ స్కామ్ గా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ స్కామ్ కి ఎవరైతే సూత్రధారులు పాత్రధారులు ఉంటారో రానున్న కాలంలో మా జగనన్న ప్రభుత్వం వచ్చాక, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మేడం, మీ హయాంలో 108, 104 కూడా ఇట్లాగే పీపీపీ మోడల్లోనే ఇచ్చారు కదా, అది అప్పుడు అది ఇచ్చినప్పుడు దీన్ని ఎందుకు రాజకీయం చేస్తున్నారని మంత్రి సత్యకుమార్
వాళ్ళు అదే మాట్లాడుతున్నాం కదా, మనము 108 సేవలు, 108 వాహనాల సేవలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒకటే కంపారిజనా? గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అండి, అంత ల్యాండ్ ఏర్పాటు చేసి 500 కోట్లు ఖర్చుచో ఆల్రెడీ కొంత మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేసి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ ని మనము క్రియేట్ చేసుకొని ఫండ్స్ టైఅప్ చేసి ఎక్కడ ప్రభుత్వం మీద భారం లేకుండా ఎక్కడికక్కడ మనం ప్లాన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకొని ఇవి కట్టాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు ఒక పెద్ద హాస్పిటల్ తీసుకురావాలి, చక్కటి వైద్య సేవలు అందించాలి, సూపర్ స్పెషాలిటీ మల్టీ స్పెషాలిటీ సేవలను అందించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంటే ఇది కట్టకుండా దీని మీద వీళ్ళకు చిత్తశుద్ధి లేకుండా ఇది వాళ్ళు చేయట్లేదు కాబట్టి ఎక్కడ లేని కంపారిజన్స్ ఏదేదో తెచ్చి మాట్లాడుతూ ఎందుకు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు? 108 సేవలు బ్రహ్మాండంగా మేము అందించాము. ఈరోజు ఏమో ఉన్నాయి, ఎక్కడున్నాయి ఈ అంబులెన్స్లు? టైంకి వస్తున్నాయా? ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు? రోజుకు ఒక ఆర్టికల్ న్యూస్ పేపర్లో చూస్తున్నాము. దానికి సమాధానం చెప్పండి. మీరు చేయాల్సినటువంటి పనులు, మీరు చేపట్టాల్సినటువంటి డెవలప్మెంట్ చేపట్టకుండా పైగా ఏవో సాకులు వంకలు వెతుక్కుంటూ ఏది పడితే అది మాట్లాడే మిమ్మల్ని ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయి. అందుకే కోటి సంతకాలని చెప్పి కుటుంబానికి ఒకరు వచ్చి సంతకం చేసి పెద్ద ఎత్తున కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు ప్రజలు. అది ఆలోచించి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. వీలైనంత వరకు కూడా వైద్య ఆరోగ్య రంగంలో వీలైనంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఇనిషియేటివ్స్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉన్నటువంటి సిస్టమ్స్ ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేశారో కనీసం ఉన్నాయి అయ్యన్న ఆల్రెడీ మేము చేసిన అవన్నీ చూసి నేర్చుకొని ఆ స్టెబిలిటీ అనేది మెయింటైన్ చేయమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
కోటి సంతకాల సేకరణ కూడా.
అంటే మెడికల్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో వీటిని పీపీపీ విధానంలో ఇవ్వాలనేది నీతి ఆయోగ్ చెప్పింది అనేది ఒకటి సత్యకుమార్ చెప్తున్నారు. ఆ నీతి ఆయోగ్ తీసుకొచ్చింది మోదీ అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు జైల్లో పెడతా ఉన్న ఇది విధానం ఏదైతే ఉందో మోదీని జైల్లో పెడతారా, లేకపోతే నీతి ఆయోగ్ సభ్యుని జైల్లో పెడతారా, లేదంటే ఆ శాఖ మంత్రిని కాబట్టి నన్ను జైల్లో పెడతారా? దాని ప్రత్యామ్నాయం కూడా అంటున్నారు సత్యకుమార్.
మీకు రెండు విషయాలు క్లారిటీ ఇవ్వాలి ఇందులో. ఫస్ట్ది, మీరు ఏదైతే పీపీపీ విధానం వల్ల వెళ్ళమన్నారని దాని గురించి నేను మా లాస్ట్ ప్రెస్ మీట్ లో క్లారిటీ ఇచ్చాను. ఏమని, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేక అసలు ఏ మాత్రం కూడా వారు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో, వాళ్ళు ల్యాండ్ కూడా అఫోర్డ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో, ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రిక్రూట్మెంట్స్ కానీ వాళ్ళు చేయలేనటువంటి పరిస్థితుల్లో, ఆ స్టేట్ కి ఆ గవర్నమెంట్ కి వైబుల్ కానటువంటి పరిస్థితుల్లో అప్పుడు పీపీపీ అని చెప్పి ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు వచ్చి వాళ్ళని ఇన్వైట్ చేయండి, అప్పుడు మెడికల్ ఎడ్యుకేషన్ ని పెంచొచ్చు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చెప్పారు. అంతేగాని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్రెడీ మనము ఉన్నటువంటి ప్రైమ్ ల్యాండ్స్, ఒక 50 ఎకరాల ల్యాండ్ మనం చూసాం, ఫండ్స్ టైప్ అయింది, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేస్తున్నాము. ఇలా సగమైనటువంటి కాలేజీలను అమ్ముకోమని నీతి ఆయోగ్ గానీ మొన్న ఇచ్చినటువంటి స్థాయి రికమెండేషన్ లో చెప్పలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి క్లియర్ అంశం, ఇంబ్యాలెన్సెస్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉంది రాష్ట్రంలో. ఈ ఇంబ్యాలెన్సెస్ ని మనం కంట్రోల్ చేయాలంటే మనము మెడికల్ ఎడ్యుకేషన్ ని పెంచాలి. దేశం మొత్తం కూడా ఒక నేషనల్ యావరేజ్ కి ఎలా అయితే ఉందో దాన్ని కంపారిటివ్ గా తీసుకువెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో చెప్పారు. కానీ ఉన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సగమైనవి, సగంలో ఉన్నాయి, అంతా కొంత ఏదో ఒక 5,000 కోట్లు కట్టేస్తే గనక ఇస్తే అవి కంప్లీట్ అయిపోయి తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టమని మాత్రం స్థాయి సంఘంలో ఎక్కడ చెప్పలేదు. దాని గురించి నేను ఛాలెంజ్ కూడా విసిరాను. అండ్ రెండోది మీరు అడుగుతా ఉన్నారు, రెండో క్వశ్చన్, జైల్లోకి పంపిస్తారా ఆయన్ని పంపిస్తారా అని. ఒకటండి, మేం చెప్తుంది, నేను ఇందాక కూడా నా ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పాను ఏమని, దీంట్లో వీళ్ళు చేస్తున్నటువంటి స్కామ్ లో సూత్రధారులు పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ మేము అధికారంలోకి వచ్చాక వేస్తాము. అప్పుడు ఆ ఎంక్వైరీలో తేలినట్టు దాని యాక్షన్ ప్లాన్ తీసుకుంటాం అని చెప్పి దాని తగ్గట్టు యాక్షన్ ఉంటుంది. అది మేము మా యాక్షన్ ప్లాన్ అనేది ఫర్దర్ మేము ఏం చేస్తామనేది చెప్పాము, అది మేము చెప్పాము. ఇక మీరు అన్నట్టు వాళ్ళని జైల్లో వేస్తారా వీళ్ళని జైల్లో వేస్తారా అంటే, ఒకవేళ గనక సత్యకుమార్ గారికి వాళ్ళకి ఇంటర్నల్ గా ఏమైనా బాధలు ఉన్నాయేమో, ఆయనకి ఏదైనా బాధలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇక మిగతా అంశాలన్నీ వాళ్ళ ఇంటర్నల్ కి సంబంధించినటువంటి విషయాలు, దాని మీద నేను పెద్ద కామెంట్ చేయకూడదు. సో కాబట్టి ఎవరైనా తప్పు, ఎవరు తప్పు చేసినా వాళ్ళకి మాత్రం చట్టం తన పని తను చేసుకుపోతుంది. కాబట్టి ఆ చట్టం ముందు ఎవరైనా కూడా దోషులుగా నిలబడాల్సిందే తప్పు చేస్తే.
అంటే కోటి సంతకాల కార్యక్రమం పూర్తిగా ఫెయిల్ అయింది కాబట్టి ఇలా బెదిరింపులు దిగుతున్నారని చంద్రబాబు కొద్దిసేపు క్రితం ఆయన మాట్లాడారు.